జిల్లా కలెక్టర్ గారు, జిల్లా గౌరవ మినిస్టర్ గారు దానిలో భాగంగా క్లీన్ ఎయిర్ థీమ్ లో భాగంగా మూడో శనివారం, ప్రతి మూడో శనివారం ఈరోజు 18 10 26కి అన్ని కార్యాలయాల్లో కాలుష్యం తగ్గించడము, మొక్కలు నాటడము, మొక్కల పరిరక్షణ, నడక మరియు సైక్లింగ్ ప్రాధాన్యత, వాటి ఉపయోగం గురించి తమ తోటి సిబ్బంది చెప్పాల్సింది ప్రతి ఒక్కరు. అలాగే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం గురించి బయట పత్రుల్లో కానీ, మనకు వచ్చే యాడ్కు వచ్చే వినియోగదారులు కానీ విస్తృతంగా ప్రచారం చేయాలా. ఎటువంటి వ్యర్థాలను కానీ మన యార్డ్లో కాల్చకూడదు. సోషల్ మీడియాలో కూడా మనం ఏం చేస్తామో కార్యక్రమాన్ని రోజువారీగా సోషల్ మీడియా ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, వాట్సాప్ కానీ ఇది ప్రచారం వస్తుంది. స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమం గురించి మన గౌరవ చైర్మన్ మేడం గారు కొన్ని కొన్ని నిమిషాలు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ వారంలో నేను పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది.
అని.
గవర్నమెంట్ ఆదేశం ప్రకారము, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారము ఈ క్లీన్ ఎయిర్ థీమ్ చేస్తున్నాం మనము. గవర్నమెంట్ ఏదో పెట్టింది, ఎందుకు చేస్తున్నాం ఇవన్నీ అని మన పనులు మానుకొని అనుకోవచ్చు. మనం ఇంట్లో ఏ విధంగా పెట్టుకుంటామండి, ఏ విధంగా పెట్టుకుంటాం, మనది అనుకునే వాళ్ళకి ఏ విధంగా పెట్టుకుంటాం, ఎంతో నీట్ గా పెట్టుకుంటాం. సో మనం ఉండే అంటే ఇంట్లో కొంచెం సమయమే నిద్రపోవడానికి, కేవలం తినడానికి అలా వెళ్తాం. ఎక్కువ సమయం మనము వ్యాపారం చేసుకొని మనం బ్రతుకు తెరువు కోసం ఉంటాం. అటువంటి వ్యాపారం మనం దైవంతో సమానం. అటువంటి పరిసర ప్రాంతాలు ఎవరి బాధ్యత అండి? నా ఇల్లు నా బాధ్యత, నా ఆఫీస్ కూడా నా బాధ్యత. సో నేను ఈ రోజు నుండి నా ఆఫీస్ ని ఏ విధంగా పెట్టుకుంటానో మీరందరూ కూడా మీ పరిసర ప్రాంతాలు అన్ని కూడా అలా పెట్టుకుంటే ముఖ్యంగా దానివల్ల ఎవరికో ఉపయోగం కాదండి, మన ఆరోగ్యమే బాగుంటుంది. మన ఆరోగ్యం బాగుంటే మనం ఇంకా కొద్ది రోజులు బ్రతకగలుగుతాం, ఏమైనా చేయగలుగుతాం. ఆ ఎవరిదోలే ఏమోలే అని అనుకుంటే మెయిన్ దాని వలన వచ్చే గాలి పీల్చి మనమే కాలుష్యం అయ్యి ఇప్పుడు మనం ఏం చెయ్యకుండానే అనారోగ్యాలు వద్దనుకున్నా వస్తున్నాయి కదా. అట్లాంటిది మన పరిసర ప్రాంతాలన్నీ చూస్తేనే మనం ఏంటో డిసైడ్ చేస్తారు. ముందే మన తాడిపత్రిలో జేసీ గారి దయ వలన ఎంత క్లీన్ గా ఉందంటే అంత క్లీన్ గా ఉంది. అటువంటి ఆయన ఆరోగ్యంని కూడా పక్కన పెట్టి మనకి ఎంతగా నీట్ క్లీన్లీనెస్ గురించి కానీ మనం బాగుండాలని కోరుకునేటప్పుడు అటువంటి ఊర్లో ఉన్నప్పుడు మన వంతుగా మనం ఏం చేయనక్కర్లేదండి. మీ డ్యూటీ మీరు చేసుకొని హ్యాపీగా సంపాదించుకుంటూ మన క్లీన్లీనెస్, మన చుట్టూ పరిసర ప్రాంతాలు క్లీన్ గా ఉండాలి. ఇంతకు మించి మేము ఏం చెప్పము. బట్ ఇంత సాఫ్ట్ గా చెప్తుంది ఏమేనంటే, మీరు ఎప్పుడైతే కూడా మీ క్లీన్లీనెస్ మీరు సరిగ్గా చేయలేదో దాని వంతు యాక్షన్ కూడా నేను తీసుకుంటాను. ఫస్ట్ ఏదైనా కూడా చెప్పి చేస్తాము, లేదు అంటే దాని ప్రభావం మీరు కూడా పడాల్సి ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు సహకరిస్తేనే మన మార్కెట్ యార్డ్కి కృషి చేసి మనము మా ఉన్నత అభివృద్ధిలో చేయగలుగుతాము. సో దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ మీ బాధ్యతగా క్లీన్ గా ఉండండి, టైంకి రండి, మంచిగా మీకు ఏమైనా ఉంటే కూడా మాతో డిస్కస్ చేయండి. We are all with you. Sir ఉన్నారు మనకి. సో ఏదైనా ఉంటే కూడా మా సిబ్బందితో మాట్లాడచ్చు, మాతో మాట్లాడచ్చు. ఏమైనా కలిసి వర్క్ చేసుకుందాం, కలిసి అభివృద్ధి సాధిస్తాం. ఓకేనా? Thank you.
బాగుంది.
మళ్ళీ మీరు ఏదైనా ఒకటి చెప్పి.
క్లీన్లీనెస్ వాళ్ళు మెయింటైన్ చేయలేరు.
వాటర్ రావడం రావడం సన్నగా వస్తున్నాయి సార్.
సన్నగా వస్తున్నాయి.
చాలా అంత తక్కువ కష్టం,
అదే మన ప్రెషర్ కావాలంటే
మొన్న ఎక్కువ ఎక్కువ ఫోర్స్ ఎక్కువ ఉండాలి.
అంత తక్కువ వర్కౌట్ కాదు, ఫోర్స్ ఎక్కువ.
ఫోర్స్ ఎక్కువ ఉండాలి. రాను అందరూ అందరూ రాను, అందరూ రాను. ఇక్కడ ఈ పక్క తీసుకురా.
అంటే వాటర్ వేయమను, వాటర్ వేయమను.
వాటర్ వాటర్ నీట్గా నీట్గా పెట్టండి, నీట్గా.
ఇక్కడ
మట్టి వేయరా మీరు. మట్టి వేసి తొక్కి మళ్ళీ నీళ్ళు పెట్టండి.
ఇది స్మెల్ వస్తుంది.